అందరికీ నమస్కారం. ఈ వేదిక మీద నేనున్నందుకు నాకు గర్వంగా ఫీల్ అవుతున్నాను. ముందు ముఖ్యంగా ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అందరికంటే ముఖ్యంగా ముందు అభిమానులందరినీ చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మీలో ఈ ఎనర్జీ మీకు మెగాస్టార్ చిరంజీవి గారు, పవర్ స్టార్ Pawan Kalyan గారు ఇచ్చారు. ఆ ఎనర్జీనే నాకు లెజెండరీ నందమూరి తారక రామారావు గారు నాకు ఇచ్చారు. అందుకనే నేను సినిమా రంగానికి వచ్చాను, దర్శకుడినయ్యాను, నిర్మాతనయ్యాను. మన సాయిధరమ్ తేజ్ని పరిచయం చేసే అవకాశం నాకు వచ్చింది. వచ్చినప్పుడు సాయిధరమ్ తేజ్ని ఒకటే అడిగాను, నువ్వెందుకు నటుడు అవ్వాలనుకుంటున్నావు అని అడిగాను. మనోడు చాలా చిలిపి సరదా మనిషి అనమాట. Sai dharam tej చాలా చిలిపి అనమాట. అంటే రౌడీ అల్లుడు సినిమాలో చిరంజీవి గారు రెండు షేడ్స్ ఎలా ఉంటాయో చిరంజీవి గారి పాత్రలో ఆ షేడ్స్ రెండు సాయిధరమ్ తేజ్లో ఉంటాయి. చిలిపితనం ఉంటుంది, వినయం ఉంటుంది. సాయిధరమ్ తేజ్ని నేను అడిగాను, నువ్వు హీరో ఎందుకు అవ్వాలనుకుంటున్నావు అంటే, నేను డాక్టర్ అవ్వాలనుకున్నాను, లాయర్ అవ్వాలనుకున్నాను, అలాగే ఇంజనీర్ అవ్వాలనుకున్నాను. కానీ ఇవన్నీ ఒక జీవితంలో అవ్వలేను కాబట్టి ఇవన్నీ కలిపితే ఒక హీరో అయితే ఇవన్నీ పాత్రలు నేను ఈజీగా పోషించేయచ్చు కదా అని చెప్పాడు. ఆ సమాధానం చూసి నేను షాక్ అయ్యాను. ఒక నటుడు అవ్వటానికి ఎంతో తపించాలి, ఎంతో కష్టపడాలి. ఆ కష్టాన్ని తను ఎంతో కష్టపడ్డాడు. అంటే ఇవన్నీ చదివేదానికంటే కూడా ఎక్కువ కష్టపడ్డాడు. తన బాడీని ఒక క్రమశిక్షణతో 130 kgs నుంచి 75 kgsకి మార్చుకుని, ఆహార్యాన్ని మార్చుకుని తను సృష్టించుకుని ఒక హీరోగా నాకు పరిచయం అయ్యాడు. ఆ పరిచయం చేసే అవకాశం నాకు దక్కింది. అతను ఈ 10 ఏళ్ల ఈ జర్నీ చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. మీలాంటి ఎంతో మంది అభిమానులు సంపాదించుకున్నందుకు చాలా ఆనందంగా, అదృష్టం కింద తను ఇంత అదృష్టవంతులైనందుకు నాకు బాగా చాలా ఆనందంగా ఉంటూ మళ్ళీ తనతో ఒక విజయవంతమైన సినిమా తీయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
Thank you, thank you so much YVS Chowdary గారు. మీది గోల్డెన్ హ్యాండ్.
సూపర్గా మీరు హీరోస్ని లైక్ దేవదాస్ సినిమాతో రామ్ గారిని, అలాగే రే సినిమాతో సాయి దుర్గా తేజ్ గారిని ఇంట్రడ్యూస్ చేశారు. అయితే ఈరోజు తిరుమల కిషోర్ గారు, మన ఈవెంట్ పేరు కార్నేజ్, అంటే ఊచకోత అన్నమాట. అంటే ఊచకోత అంటే కోపం వస్తుంది కాబట్టి మీకు ఈ క్వశ్చన్స్ అడుగుతాను, దేంట్లో ఎక్కువ కోపం వస్తుందో ఒకసారి చెప్పండి.
ఈ పరిస్థితులు లేరు కదా ఎవరు వింటారా?
వింటారు సార్? ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఉండేటువంటి ఆడియన్స్, అలాగే ఈ కార్యక్రమాన్ని చాలా మంది లైవ్ లో చూస్తూ ఉన్నారు, వాళ్ళకి కూడా మరొకసారి స్వాగతం పలుకుతూ క్వశ్చన్ ఏంటంటే, బడ్జెట్ చాలా ఎక్కువ అవుతుంది తగ్గించండి అని ప్రొడ్యూసర్ అన్నప్పుడు కార్నేజ్ అంటే కోపం మీకు ఏ లెవెల్లో వస్తుంది? అందులోంచి మీరు ఒక కార్డు తీసుకోవచ్చు. Low, max, high, medium, no. No, నా కార్డు ఏది, నా కార్డు ఏది అని మీకు కూడా రాదా?
నాకు అసలు ఎందుకు రాదంటే ప్రొడ్యూసర్ కూడా నేనే కాబట్టి అసలు నాకు రాదు.
అది అందుకనే నేను మిమ్మల్ని ఆ క్వశ్చన్ అడగట్లేదు.
అది
అందుకే మీకు బాగా తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మాకు సంబంధించిన వాళ్ళని మీరు యాక్టింగ్లో పెట్టేసుకోండి ఈ క్యారెక్టర్కి అని రికమెండేషన్ చేస్తే అప్పుడు మీకు కోపం ఏ రేంజ్లో వస్తుంది? కార్నేజ్ హై
రికమెండేషన్ చేసిన వెంటనే నాకు తల పగిలిపోద్ది మొత్తం. హై రేంజ్లో వస్తుంది కోపం.
హై రేంజ్లో కార్నేజ్, ఊచ కోత.
చాలా
ఇంకా
నచ్చకపోతే ఏ పని చెయ్యను, నేను ఒక సీతయ్యని, ఎవ్వరి మాట వినేది లేదు, ఎవరి మాట విన్ను.
సూపర్ అండి.